పర్సన్ ఆర్ోల్డ్ స్టే ఆన్ దైన్ మీరు మాట్లాడుతున్న వ్యక్తి కాల్ కట్ట ప్రవీణ్ గారు నమస్కారం చెప్పండి కాల్ కట్ అయ్యింది చెప్పండి సార్ ప్రవీణ్ గారా ఫ్రెండ్ ఫ్రెండ్ అండి చెప్పండి నేనేమంటున్నా అంటే ఇప్పుడు అభిమాన్యం చంపిన తర్వాత శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడు చంపకుండా యుద్ధం చేస్తున్నాడు అండి ఆయనకి అట్లా రాసి పెట్టింది సార్ అదే చెప్తాను శ్రీకృష్ణుడు చంపించాడు ఇప్పుడు యేసు ప్రభు మూడు మూడు మేకులు పీక్ అంటే మూడు పీక్కోలేదు పీక్ అని అనలేదు మీరు అంటున్నారు మరి ఇప్పుడు కూడా అభిమన్యు కూడా అభిమన్యుక్ అందరిని చంపాడు కదండి ఎన్ని ఎన్ని వేల మందిని చంపాడు అనుకున్నారు మీరు మహాభారతంలో తెలుసు మీకు ఇరవై వేల మంది సైన్యాన్ని చంపాడు ఒకళ్ళిద్దరిని కాదు తర్వాత ద్రోణ కర్ణ వీళ్ళందరికి శక్కుని వీళ్ళందరికీ దుశ్శాసని వాళ్ళందరూ హడలి ఎత్తిచ్చాడు ఆయన చిన్నపిల్లడు అగండి అంతమంది చంపిన తర్వాత దేవుడు అంటున్నారు ముందు చంపక ఎవరు దేవుడు అండి అభిమన్యుని దేవుడు అని ఎవరు అన్నారండి మీరు తప్పించి మీరు కదా జరిగిందని మనం ఒప్పుకోవాలి నిజంగా అక్కడ జరిగింది మహాభారతం చదవాలని మీకు అర్థమవుతుంది వీరోచితంగా పోరాడినట్టు లేదా మహాభారతంలో ఎంత వీరోచితంగా పోరాడాడు ఆయన దొంగచాటుగా ఆయన కర్ణుడు దొంగచాటుగా ఆయన వీళ్ళని విరిచేస్తాడు తర్వాత దుర్యోధన వీళ్ళు ఆయన హృదయాన్ని సారథిని చంపేస్తారు చదువుకున్నారు కదా మీరు మీ భాష నాకు తెలిసినట్టుకి మీరు ఆంధ్ర వాళ్ళని తెలుస్తుంది తెలంగాణ నేను ఒకటి అడుగుతున్నాను పూర్వం కొన్న పందాలు ఉండేది ఆంధ్రలో సంక్రాంతికి కొన్న పందాలు ఫేమస్ ఎందుకు కొండ పందాలు ఫేమస్ తెలుసా అండి జరగకుండా మనుషులు మంత్రులు పెట్టారు సార్ తెలుసు అండి సో అంటే మీకు ఎందుకు యుద్ధాలు ఆపాలని అంటే మహాభారతం వల్ల తెలిసిందేంటంటే యుద్ధాలు తప్పు అని మంచిదే కదా సార్ మంచిదే తప్పు అని కదా అర్జున్ సరే సార్ సరే ఒక్క నిమిషం అండి మీరు ఇప్పుడు ఇజ్రాయేల్ పాలస్తీనా రెండు క్రిస్టియన్ ఒకటి క్రిస్టియన్ ఒకటి ముస్లిం మీరు రెండిటికి కోళ్ పందాలు పెట్టండి మరి లేదా మీ పోప్ పోపు చేత పెట్టించండి ఇద్దరికి కోల పందాలు మరి ఎందుకు చదువుకుంటున్నారు మరి అమెరికా ఇరాన్ మీద ఎందుకు ఎందుకు దాడి చేసింది ఇరాక్ మీద అయిపోయి వాటికి కూడా కోల పందాలు పెట్టవచ్చు కదా మరి మీరు మరి అమెరికా వియత్నాం మీద వియత్నాం మీద దాడి మరి ఎందుకు వ్యాపారం లేదు ఇప్పట్లో వ్యాపారం సరే మరి ఇప్పుడు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో లో అవుతుంది కదా ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ మీద దాడి చేసింది రెండు అంటే వ్యాపారం పరంగా అవుతున్నాయి సరే వ్యాపారం కదండి వ్యాపారం పరంగా అయితే ఏంటి ఇంకొక పరంగా అయితే ఏదైనా యుద్ధమే కదా సార్ మీరు ఏమంటా అంటే ఆధ్యాత్మిక పరంగా ఎవరి వాళ్ళు పూజించుకోవడం గొప్ప మీరు డిస్టర్బ్ చేయాలి శ్రీకృష్ణుడు దేవుడు అంటే మీరు వచ్చి మాకు చెప్పాలి అంటే సార్ ఏం పని లేదను ఏం మీ కర్మసిద్ధాంత కర్మసిద్ధాంత చెప్తానండి ఆయన వెయిట్ చేయండి మరి శ్రీకృష్ణుడు ఎప్పుడు వస్తాడు ఏమో మీ కర్మ కాదు మీరు మీరు ఈ ఈ జన్మలో మరి మీరు మీకు శ్రీకృష్ణుడిని ప్రసన్నం చేసుకుని ఆయన కర్తవ్య బోధ చేసేటువంటి యోగం ఉందో లేదో కదా అప్పటి వరకు వెయిట్ చేయండి మరి ఇప్పుడు మీ శ్రీకృష్ణుడు ఇప్పుడు మీ శ్రీకృష్ణుడు మీకు చెప్పాడు మీ కర్మ కాలింది కాబట్టి మీకు చెప్పాడు ఆ మహా మా కర్మ ఫలించింది కాబట్టి చెప్పాడు మాకు అర్థమైందండి కర్మ ఫలించి ఏమని చెప్పాడు ఎట్లా చెప్పాడు ఎట్లా వచ్చాడు ఏ రూపంలో ఉన్నాడు ఎలా లేదు ఆయన ఏం లేదు సార్ అడిగారు కదా నేను చెప్పేది సార్టం పెట్టుకున్నాడా లేదా లేదా నా మామూలుగా కదా మనిషి రూపంలోనే వస్తాడా భగవంతుడు అని కదా ఇందాక దైవం మనిషి ఆ ఆ ఒక మనిషి రూపంలోనే వచ్చి చూడేసుకున్నాడా లేదా పంచ కట్టుకున్నాడా ఎట్లా ఒక మనిషి అండి మనిషిలాగా వచ్చాడండి మనిషి అంటే ఆది మానవులు బత బట్టలు లేవు లేవు మరి అట్లా అట్లా ఆదిమానవా మరి కళ్ళకి వచ్చి మాట్లాడతారు సార్ మీరు ఇల్లుకే వచ్చాడు ఇల్లుకొచ్చి బాబు ఇట్లా చేయని చెప్పాడు నవ్వుతే నవ్వుతే గెలవడం అని కాదు కదండి నేను గెలిచే నేను దానికి మాట్లాడలేదు సార్ మీ మాటలు అలాగే చిన్న పిల్లలు ఐదో తరగతి పిల్లలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు మీరు నేను అడిగేది కూడా ఏ ఉన్నాయి నా నవ్వొచ్చు కాదు సార్ ఏం వ్యాలిడ్ ఉన్నాయి చెప్పండి సార్ మీరు మనిషి కట్టుకున్నాడా పంచి కట్టుకున్నాడా క్వశ్చన్ మీరే అన్నారు కదా మాకు శ్రీకృష్ణుడు కళ్ళకు వచ్చి చెప్పాడు మా కళ్ళకు వచ్చి నేను ఇళ్ళకి వచ్చాడని చెప్పా కళ్ళకి కాదు నాకు నా ముందుకే నా కళ్ళకి వచ్చి బాబు నా కర్తవ్య బాబు చేశాడు పని చేయరా బాబు అనేసి అదే కళ్ళకి వచ్చాడా ముందుకు వచ్చాడా అంటున్నా అదే చెప్తున్నాను కదండి ముందుకే వచ్చి చెప్పాడు అని కలగాదని చెప్పాను కదా ఆ ముందుకొస్తే నేను అదే అన్నా చూ చేస్తున్నాడా పంచగలుగుతున్నాడా ఇప్పుడు మీరు మీరు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాడు ఆయన కూడా మీరు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాడండి ఆయన కూడా మరి యేసు ప్రభు కూడా అలాగే ఉన్నాడు అని అంటే మీరు ఎందుకు నమ్మక నమ్మలేకపోతున్నారు ఎందుకు ఆయనకి ఏం ఆయన దేవుడు కాదు కదా సార్ బైబిల్ దేవుడు కాదని చెప్పింది కదా మనకి మీరు ఎందుకు నమ్ముతున్నారు కాదనే వాడి మీరు ఎందుకు నమ్ముతున్నారు మరి ఇప్పుడు క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని పోయినాయి తీసేసారండి క్రీస్తు లేదని చెప్పేసి దాన్ని తీసేసారు బి అని పెట్టారు ఎప్పుడో తీసేసారండి బాబు అదే అందుకని మీరు పూర్వకాలంలో ఉన్నారు ఇంకా అనేసి ఐక్యరాజ్య సమితి అనేది ఒక బోగస్ క్రీస్తు అనేది ఒక బోగస్ ఈ బ్రిటిష్ వాళ్ళు ఈ కాలోనియల్ రూల్ ప్రకారం తీసుకొచ్చి వాళ్ళు నమ్మేవాడిని ఒక కాలమానంగా పెట్టుకున్నారు కానీ అదంతా సోది సొల్ అని తీసి అవతల పడే ఆ అది ఎప్పుడు వన్ అండ్ ఆఫ్ వన్ అండ్ ఆఫ్ ఇయర్ అవుతుంది కదా టూ థౌసండ్ నాకు తెలిసి ట్వెల్వ్ లోనే ఇప్పుడు ఎయిట్ లోనే తీసారండి నా యామ్ నాట్ అండి తీసారు నేను గూగుల్లో సెర్చ్ చేయండి సార్ మీకు తెలిసిద్ది నేను గూగుల్ అదే సెర్చ్ చేసాను టూ ఇయర్స్ బ్యాక్ తీసేసారు అలాగే రేపు రేపు కూడా స్రీకీట్లు బోగసాలు తీసేస్తే నమ్ముతారా అని తీసేయండి అప్పటి వరకు తీసేయండి మరి ఇప్పుడు అయితే మీరు నమ్ముతారు కదా ఏ సోద్దు సోది అనేసి చెప్పని లేడని నమ్ముతున్నారు కదా అయితే ఇప్పుడు ఇప్పుడు మీరే అడుగుతున్నారు కదా సార్ రేపు సంగతి సరే ఇప్పుడు ఆయన అనేసి తీసేశారు మీ కళ్ళ ముందే జరిగింది టూ ఇయర్స్ బ్యాక్ అని మీరే చెప్తున్నారు మరి ఇప్పుడు అదేనండి అంటే క్రీస్తు లేడనే కదా మీ ఉద్దేశం మరి అదే తీసేసింది అదే కదండి వాళ్ళ ఉద్దేశం క్రీస్తు అనే వాళ్ళు లేడు అది ఉత్తి బోగస్ అని వాళ్ళు తీసేశారు మరి మీరు నమ్ముతానా అని అడుగుతున్నాను నేను ఎలా నమ్ముతామండి ఇప్పుడు అది మీరు మీకు ఒక న్యాయం మరి నాకు ఒక న్యాయం చెప్తున్నారు తప్పుగా సార్ అది ఇప్పుడు మీరు మీరు ఎదుర్కో చెప్పేటప్పుడు చెప్పాలండి మీరు చెప్పమండి మీరు చెప్తారు అట్లా మేము చెప్పాం కామన్ బిఫోర్ కామన్ ఏరా అని చెప్తాం మేము క్రీస్తు ఎన్ని సంవత్సరాల నుంచి అదే అండి అదే ఇప్పుడు మీరు ఏసుని ఎలా దేవుడు అని నమ్ముతున్నారో అది కూడా ఒక ఫాల్స్ అని రుజువైంది అందుకని తీసేశారు ఎన్నో సంవత్సరాల నుంచి నమ్ముతున్నాం కదా అనేసి అది సత్యం కాకపోతే దాన్ని మనం అంటి పెట్టుకోవాల్సిన ఉండాల్సిన అవసరం లేదని తీసేసింది ఇంకో ఇంకో పదిహేదో సంవత్సరాల తర్వాత అప్పుడు తెలవే సార్ చూద్దాం అప్పుడు అప్పుడు తెలిసిన తర్వాత అప్పుడు ఏం చేయాలని నిర్ణయిస్తాయి ఇప్పుడు మీకైతే తెలిసింది కదా ఏసు ఫేక్ అని మీరు నమ్మట్లేదు మరి ఎందుకు నమ్మట్లేదు మరి దేవుడు అంటే ప్రస్తుతము పూర్వము భవిష్యత్ అని ఉంటదా ఎప్పుడైనా అన్నిటికీ ఒకటే ఉంటుంది మరి ఏసు కాదని తేల్చేశారు కదా వాడు ఏసు దేవుడు కాదని తేల్చేశారు కదా మరి అందుకనే బీసీ ఏడి తీసి పడేశారు కదా మరి వాళ్ళు మీరు నమ్మట్లేదు కదా ఇది ఇప్పుడు ఇప్పుడు ఏదైనా అండి ఇప్పుడు మీరు ఎక్కువ మంది ఎంత మంది ఓటేస్తే వాళ్ళే సీఎం అవుతారు ప్రపంచంలో ఎక్కువ మంది నమ్ముకున్న క్యాష్ ఎక్కువ ఎవరైతే నమ్ముతారో అది నిజమైంది కాబట్టి నమ్ముతారు కాబట్టి అది మీ తప్పు సార్ అది సార్ అలా అనుకుంటే ఏంది అంటే సీఎం ని ఎన్నుకోవడం కూడా తప్పేనా కాదండి ఇప్పుడు మీరు అన్నారు కదా ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ మంది ఏసి ఎన్నుకోవడం పద్ధతి రెండూ తపేనా కాదండి ఇప్పుడు మీరు అంటున్నారు కదా ప్రపంచంలో ఎక్కువ మంది క్రీస్తునే నమ్ముతున్నారు కాబట్టి అది నిజమే నమ్ముతూ అంటున్నారు అవునా అవునా కదా అవును అవును కదా మరి ప్రపంచంలో క్రీస్తు కంటే కూడా సన్నీ లియోన్ ఉంది చూడండి పోర్ను ఫిల్మ్ లో నటిస్తుంది ఆమెకి ఎక్కువ మంది ఆరాధిస్తున్నారు ఆమె ఎక్కువ మంది చూస్తున్నారు మరి అప్పుడు ఆ దేవత అయిపోద్దా మీకు సన్నీ లియోన్ ఫేస్ లా వేరే ఏ అమ్మాయిని పెట్టండి చూస్తారు ఎందుకు అది మగ లక్షణం ఎందుకు ఎందుకు సన్నీ లియోన్ మరి ఏసు కంటే ఎక్కువ పాపులారిటీ ఉంది సన్నీ లియోన్ హిందూ హిందూ సన్నీ లియోన్ ఫేస్ లో ఒక హిందూ అమ్మాయిని పెట్టినా చూస్తారు అమ్మాయిని చూస్తారా అండి మరి మేరీని పెట్టినా కూడా చూస్తారా ఏం మాట్లాడుతారు మరి మీరు మరి మరి ఏ నమ్మే వాళ్ళకంటే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్ మరి వాళ్ళు మరి కరెక్ట్ రాదని సార్ రాధని పెట్టినా చూసినా మీ పెళ్ళాన్ని పెట్టినా చూసినా నష్టం లేదు కానీ అడిగేదానికి సమాధానం చెప్పండి సార్ మీరు అన్న మీరు అన్న దాన్ని బట్టి నేను అడుగుతున్నా ఎవరు ప్రపంచంలో ఎక్కువ మంది నమ్మినైతే అదే కరెక్ట్ అంటున్నారు మరి నేను కంటే మరి సనీల్ యోన్ ఎక్కువ మంది నమ్ముతారు మరి కరెక్ట్ అడుగుతున్నా మీ ఉదాహరణ కరెక్ట్ లేదు మీరు చెప్పింది కూడా తినాలంగా ఉంది నేను మరి వినలేదా నేను చెప్పింది కూడా వినాలి మీరు మర్ మీరు చెప్పినా చందాలనండి సార్ ఎక్కువ మందిని ఎవర్న ఎవరిన ఎవర్ని సస్ అంటే సన్నీ ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారండి ప్రపంచంలో ఎవర్కి ఓటింగ్ ఏకర్ వస్తే వాళ్ళు సీఎం అదే అదేండి నేను చెప్తున్నాను సార్ అదే సన్నీ లియోన్ కి ఎక్కువ మంది ఉన్నారు ఫ్యాన్స్ ఎస్ కంటే కూడా ఆవిడ అయిపోయిద్దా అని అడుగుతున్నా నేను మీరు నమ్ముతారా జనాల కోల్పోస్తారా కంప్లీట్ ద్రౌపదిని పెట్టినా ద్రౌపది కూడా మీని నీ పెళ్ళాన్ని పెట్టినా కూడా అవుతురా బాబు అని చెప్తున్నాను నమ్ముతారా అని అడుగుతున్నా నా పెళ్ళామంటే నీ పిల్లమ్మ మళ్ళీ నాకు పెళ్లి లేదు నువ్వు అనుకో ఏమైనా అనుకో నువ్వు చెప్పావు కాబట్టి నేను ఉదాహరణ ఇస్తున్నా లేదా ఉదాహరణ ఇచ్చావని కాదు నేను అర్థమైంది నేను ఫ్యామిలీకి వెళ్ళలేదు మీరే అదేనండి మీరే మీరు చెప్తున్నారు కాబట్టి నేను అడుగుతున్నాను సార్ మీరు చేసి ఎక్కువ మంది నమ్ముతున్నారు అభిప్రాయం మార్చుకోండి సార్ మీరు మీ అభిప్రాయం మార్చుకోండి మీరు అన్నారు నేను ద్రౌపది నష్టం లేదండి నేను మేరీ కూడా అనుకుంటాను మేరీ అనుకుంటా బస్సుబా అనుకుంటా రూత్ అనుకుంటా అనుకుంటా నేను మీకే మీకేం నష్టం లేదుగా మరి నా భార్య ఎందుకు అనుకున్నారు ఎందుకనండి మరి మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు కదా ఆవిడ అనుకోవడం తప్పులే కదా మరి ఎక్కువ మందిని అనండి కానీ నా భార్య ఎందుకు అనండి తప్పే ఉంది సార్ పాపులారిటీ ఎక్కువ ఉంది అంటున్నాను అయిందనుకో తప్పే ఉంది అనుకోండి సార్ అనుకోండి తప్ప తప్పండి అంటే మీకు అవగాహన లేదు మీరు మీరు మరి మీరు ఎలా అంటారండి ఎక్కువ మంది నమ్మే వాళ్ళే కరెక్ట్ అని మీరు ఎలా అంటారు సార్ నువ్వు ప్రపంచంలో ఉండే ఏడు వందల ఏడు వందల యాభై ఏడు వందల ఎనిమిది వందల కోట్ల మంది జనాభాలో అర అర అంటే సగం మంది సగం మంది భారతదేశంలో చైనాలోనే ఉంటారు వాళ్ళు ఎవరు నమ్మరు వేసిని ఏసుని నమ్మేది భారతదేశంలో ఎయిట్ పర్సెంట్ ఉన్నారు ఫైవ్ టు ఎయిట్ పర్సెంట్ ఉన్నారు చైనాలో అసలు ఒక్కడు కూడా నమ్మడు అంటే ఇంకా వేసి కొట్టుకుపోయాడు మరి మీరు ఎట్లా అంటారు మరి మీరు ఒక గూగుల్లో తీసి గ్రాఫ్ తీయండి బాబు మాట్లాడతాను అర్థమైందా అండి నేనేం మీ పేరు నా పేరు ఆశ్లేషండి ఆశ్లేష మీ పేరేంటండి మీ పేరేంటి నా పేరు నరేందర్ ఆ నరేందర్ ఓకే చెప్పండి సార్ మీ పేరు మీనింగ్ తెలుసుకోవచ్చా నేను నరేందర్ అంటే నరులకి ఇంద్రుడే నరులకి ఇంద్రుడే ఓకే కరెక్ట్ అండి సరే ఆ చెప్పండి నా పేరు అశ్లేష్ అంటే స్టార్ అని అర్థం ఆ సెలబ్రిటీ ఆ సెలబ్రిటీ కాదు నక్షత్రం నక్షత్రమా నక్షత్రమా కొద్దిగా ఇంకో కొద్ది అవగాహన పెంచుకోండి చెప్తున్నాను సార్ ఈ దరిద్రపు కొట్టు మతంలో ఉంటే మీకు ఉన్న నాలెడ్జ్ కూడా పోయితే మానేసుకోండి అని చెప్తున్నాను ఆయన కూడా మీరన్నది నిజమే కానీ మరి ఎందుకండి అనవసరంగా మీకు ఏమాత్రం ఉపయోగం లేదు మతంలో ఉండి మిమ్మల్ని మీరు డిగ్రేడ్ చేసుకోవడం దేనికండి మీరు మీ యొక్క మీ సొసైటీని నమ్ముకోండి సార్ మీ మేధర్స్ని నమ్ముకోండి అంతేగాని ఏసు నాకు అది చేశాడు ఇది చేశాడు అంటే అది చాలా దరిద్రంగా ఉంటుందండి ఈ రోజు నేను ఇల్లు తీసుకున్నాను కాబట్టి నాకు అయింది నమ్మాను కాబట్టి అయింది రేపు పోతాయి అప్పుడు మరి ద్వేషిస్తారు మరి మీరు ఏసుని మీరు మర్చిపోయారు ఇల్లు తీసుకోలేదండి జాబ్ వచ్చిందన్నారు అదే ఏది ఇల్లు చర్చి ముందు ఇల్లు తీసుకున్నా అన్నారు కదండి బాబు ఆ అవునవును రెండు ఇస్తున్నాను అవన్నీ చెత్త సార్ అలాంటి నమ్ముకోవద్దండి మీ ప్రతిభను నమ్ముకోండి మీ కష్టపడే తత్వాన్ని నమ్ముకోండి మీ నాలెడ్జ్ ని ఎన్హాన్స్ చేసుకోండి అంతేగాని ఏ సున్నాం ఇది నాకు అదైంది ఏసున్నాం అలాగే రేపు రేపు కర్మ సిద్ధాంతం చేస్తామండి ఈ జీవితం మొత్తం మొత్తం జీతం బాధలే ఉంటాయి నెక్స్ట్ జన్మలో నెక్స్ట్ జన్మలో మీకు మంచి వస్తుంది భగవంతుడు నమ్ముకుంటున్నారు కదా నెక్స్ట్ జన్మ మంచిది నెక్స్ట్ జన్మలోపుడు ఇంకా మీరు మీరు అవసరం లేదండి మీ ఇష్టం వచ్చినాన్ని మీరు బతకొచ్చండి అలాంటప్పుడు మీరు మీ ఇష్టం వచ్చినట్టు బతకచ్చు సార్ మీరు ఇప్పుడు మనిషి ఏ మనిషి మనకి మంచి ఇతరులకి డూ గుడ్ బీ గుడ్ అన్నాడండి మీరు ఆ డూ గుడ్ బీ గుడ్ చేసుకుంటే వెళ్ళండి ఏదే ఉండి కూడా నమ్మని అవసరం లేదు మనం మొత్తం సర్వశాస్త్రాలు ఉపనిషత్తులు ఇవన్నీ చెప్పేది ఒకటే సార్ ఇతర పరోపకారాయ పుణ్యాయ పరపీడనాయ పాపాయ అని చెప్తున్నాయి మంచి చేయరా బాబు ఇతరులకి ఇతరులు ఎప్పుడు కష్టపెట్టకరా అది ఫాలో అవ్వండి మీరు ఏదేవాడు కూడా నమ్మాల్సిన అవసరం లేదు క్రిస్టియానిటీలో లాగా ఏసు నమ్మకపోతే నరకానికి వెళ్తావు నిత్య నరకం అనే ఉండదు ఇక్కడ నువ్వు మంచి చేస్తే నీకు మంచి జరుగుద్ది నువ్వు చెడు చేస్తే నీకు చెడు జరుగుద్ది అదే హిందూ ఫిలాసఫీ అంటే అండి నేను మంచి చేసి ఇరవై సంవత్సరాలు అవుతుందండి నాకేం మంచి జరగట్లేదు హిందూ జరగదండి వెయిట్ చేయండి సార్ వెయిట్ చేయాలి మీకు టైం రావాలి కదా మీరు తెలుసుకోవాలి ఊరే చదివారు మీరు ఆ తత్వాన్ని తెలుసుకోవాలి కృష్ణ తత్వాన్ని ఒంటికి పట్టించుకోవాలి మేధస్సుకు పట్టించుకోవాలి అప్పుడు మీకు తెలుసు అంతేగాని నేను ఇరవై సంవత్సరాలు వెయిట్ చేశాను సార్ నాకు అవ్వలేదంటే మీరు ఇంకేం తత్వాన్ని మీరు ఏం తెలుసుకున్నట్టు మీరు తత్వం ఫ్రెండ్స్ అందరూ చెప్తున్నారు ఏం కాలేదు భక్తుడు పద్దెనిమిది అధ్యాయాలు కంటస్థము ఇప్పుడు పద్దెనిమిది అధ్యాయాలు కంటస్థం అయితే మీరు మీరు భక్తుడు అయిపోయినట్టు మీరు భగవంతుడు ఎందుకు విశ్వాసం మీ మటు మీరు అనుకుంటున్నారు అదే అంతేగాని నిజంగా మీరు కాదు నేను ఇంత చేస్తున్నానే నేను రోజు పూజ చేస్తున్నానే నేను రోజు భగవద్గీత చదువుతున్నానే అని అనుకుంటే మీ మూర్ఖత్వం అవుతుంది సార్ మనం భగవంతుడు ఏం చెప్పాడు నీ చేసే పని అంత శ్రద్ధ పెట్టు నువ్వు నువ్వు నాలెడ్జ్ ని ఇంక్రీజ్ చేసుకో నువ్వు కష్టపడు అని చెప్తున్నాడు అప్పుడు దాని ఫలితం నేను ఇస్తానని చెప్తున్నాడు కదా అదే భగవద్గీతలో ఉంది కదా మీరు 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 చదువుకున్నారు కదా మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా మీరు దాన్ని వదిలేసేసి మరి భగవంతుడు ఆయన చెప్పాడు ఈ మతాన్ని వదిలేసి దాంట్లోకి వెళ్తే నీకు అయిపోద్దిరా అని అంత చెప్పాడు మరి మరి ఆ మతంలో ఉన్న వాళ్ళందరికీ ఎందుకు ఉద్యోగాలు రావట్లేదు వాళ్ళకి యాక్సిడెంట్లు రావట్లేదా వాళ్ళకి రోగాలు వృక్షలు రావట్లేదు వాళ్ళకి జ్వరాలు రావట్లేదా వాళ్ళకి కరోనాలు రావట్లేదు వాళ్ళు హాస్పిటలైజ్ అవ్వట్లేదు వాళ్ళు ఆస్తులు పోగొట్టుకోవట్లేదా వాళ్ళు బాని ఏంటి మధ్యాహ్నానికి బానిసలేని వాళ్ళు లేరా వ్యవచారానికి అలవాటు పడిన వాళ్ళు లేరా హత్యలు చేసేవాళ్ళు లేరా రాజకీయాలు చేసి ఇతరుల నా కుటుంబాలను నాశనం చేసేవాళ్ళు లేరా ఉన్నారు కదా మరి అన్ని ఉన్నారు కానీ ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి ఇప్పుడు అనవసరంగా నన్ను బాప్తిజం నన్ను ఇప్పుడు నన్ను అందరు ఏమంటున్నారు ఇది ఎనిమిది వేలు వేయమంటున్నారు సార్ నేను చెప్తున్నా చెప్తున్నాను సార్ నా మాట మీద మీకు విశ్వాసం ఉంటే వేరే చూడండి సార్ ఈ బాప్టిజం ఈ ఏసీ ఇది ఒక చెత్త మొత్తం తీసి అవతల పడేయండి సార్ మీరు మీ మీరు చేస్తున్న పని మీద శ్రద్ధ పెట్టండి మీరు అందరితో మంచిగా ఉండండి అందరికి హెల్ప్ చేయండి మీకు కావాల్సిన హెల్ప్ అందరి నుంచి తీసుకోండి భగవంతుడి మీద విశ్వాసం ఉంటుంది ఆ పరమ మీకు ఎలాగ పద్దెనిమిది అర్థాలు కృష్ణుడు భగవద్గీత మీకు ఆ భగవత్ తత్వాన్ని తెలుసుకోండి మీరు నాకు అవ్వట్లేదు నాకు ఇది కావడం లేదు అంటే అది మీరు అదే అది పడటం అవుతుంది మీరు అలా పడద్దు మీ టైం వచ్చేంత వరకు మీరు వెయిట్ చేయాలి మీరు కృష్ణుడు అదే చెప్తున్నాడు ప్రతి మనకి ఇంగ్లీష్ లో సామెత ఉంటారు కదా ఎవ్రీ డాగ్ హ్యాస్ ఎ డే అనేది ప్రతి ఒక్కొక్క రోజు వస్తుందనేసి మన మన టైం వచ్చేంత వరకు మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడండి అండి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీ ఉన్న రేవంత్ రెడ్డి ఉన్నాడండి అనేక ఆయన ఆటపాట్లు ఎదుర్కొన్నాడు తన లైఫ్ ఆ తెలుగుదేశంలో ఉన్నాడు తర్వాత నోటికి ఒకటి కేసులో రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు తర్వాత ఆయన కూతురి పెళ్లి రోజు గంట పర్మిషన్ తీసుకొని బలవంతంగా లాక్కొని పోయారు ఆయన్ని మరి ఈ రోజు ఈ రోజు ఆయన ఏంటండి ఆయన ముఖ్యమంత్రి మన ఆయన మతం మారాడా ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఆయన మన నరసింహస్వామి భక్తుడు మరి ఆయన ఆయన మతం మారాడా మారలేదు కదండి ఎన్నిక మీకంటే వంద కష్టాలు ఎక్కువ పడ్డాడు ఆయన్ని ఆయన పార్టీలోంచి తీసేశారు తెలుగుదేశం పార్టీలోంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాడు చిన్నగా పీసీ ఎమ్మెల్యేగా కొడంగల్లో ఓడిపోయాడు తర్వాత మల్కాజ్గిరి నుంచి ఎంపీగా గెలిచాడు పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు ఆయనకి ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు మరి నాకు జాబ్ కూడా ఇప్పుడు మీరు చూడండి సార్ కన్న తల్లి లాంటి హిందూ నమ్మి మీరు ఏదో మీకు తాత్కాలికంగా జరిగిందనేసి అట్లా వెళ్ళదు సార్ అది చాలా తప్పండి అది మీ కన్న తల్లిని మార్చినట్టే మతం మార్చాడంటే వాడు కన్న తల్లిని మార్చినట్టే సార్ అర్థమైందా అది చాలా తప్పండి అది మీరు కోటి జన్మలు ఎత్తినా కూడా ఆ పాపం మీకు పోదు మీకు మీకు ఏదో తాత్కాలికంగా ఉద్యోగం రావచ్చు కానీ అది పోయిద్ది తర్వాత పోయితే అప్పుడు మళ్ళీ మీరు వేసి నమ్మన పోతే తిడతారు మీరు ఇప్పుడు చెప్పిన నోటితోనే తిడతారు కూడా అర్థమైందండి తాటి మీరు హ్యాపీగా రాజరాజేశ్వర స్వామిని నమ్ముకోండి హ్యాపీగా ఆయన పాదాల మీద పడండి స్వామి ఏదో మా బుద్ధిని మందగించి ఇట్లా చేశానని మొక్కుకోండి ఇంటికి వెళ్ళండి శుభ్రంగా తలంటి స్నానం చేయండి ఒకే ఒక దండం పెట్టుకోండి మీరు అగర్వ తెలియచొద్దు దీపారాధన చేయని అవసరం లేదు కొబ్బరికాయ కొట్టాల్సిన అవసరం లేదు మనస్ఫూర్తి ఒక దండం పెట్టుకుని ఈ రోజు నుంచి స్వామి నీ భక్తుడిని నేను నన్ను కాపాడని చెప్పండి సదా మీకు ఆ రాజరాజేశ్వరుడు కాపాడబోతున్న నా పేరు పెట్టండి సరే మీతో చాలాసేపు నుంచి మాట్లాడుతున్నాను ఇక ఉంటాను చలో